తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకులు, శ్రీ విద్యా ఉపాసకురాలు Venu Shyama Amma ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అమ్మ, ఈ రోజుల్లో చూస్తున్నాం కదంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఎప్పటి నుంచో ఉంటున్నవే ఈ మధ్య బాగా విపరీతంగా ఎక్కువైపోతూ ఉన్నాయి. చక్కగా వివాహాలు చేసుకుంటున్నారు, కానీ ఆ దాంపత్యాలు ఎక్కువ కాలం పాటు నిలవట్లేదు.
హ్మ్.
లేకపోతే కళ్యాణం విషయంలో సమస్యలని, లేకపోతే కొంతమంది ఉద్యోగం విషయంలో ప్రాబ్లం అని, కొంతమంది పిల్లలకైతే మేము ఉద్యోగం వెళ్ళినా సరిగ్గా మాట్లాడలేకపోతున్నాము, కమ్యూనికేషన్ స్కిల్స్ మాకు సరిగ్గా లేవని, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండనే ఉంటాయి.
హ్మ్.
అంటే మేజర్గా ఇవి ఎందుకు ఎదుర్కొంటున్నారు? మళ్ళీ అలా వాళ్ళు స్పిరిచువల్గా కూడా బాగానే ఉంటారు, కానీ ఇలాంటివి ఈ సొసైటీలో ఇప్పుడు చూడడానికి రీజన్స్ ఏంటంటారు?
హ్మ్. ఇప్పుడు అందరికీ చాలా మొహమాటం. ఎందుకంటే మేము చదువుకున్నాం కదా! చదువుకోవడం వల్ల ఏమవుతుంది అనంటే ఒకళ్ళకొకళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది చెప్పలేకపోతున్నారు. అంటే పూర్తిగా ఓపెన్‌గా ఉండరు. ఓపెన్‌గా ఉన్నాం అనుకుంటారు. ఆ ఓపెన్‌గా ఉండే విషయాలు అక్కర్లేని విషయాలు. కావాల్సిన విషయాల్లో ఓపెన్‌గా ఉండటం లేదు. ఎప్పుడైతే ఉండరో గుండెల్లో ఏమవుతుంది? చాలా ఎమోషన్స్ ఉండిపోతాయి.
కరెక్ట్.
ఎప్పుడైతే ఉండిపోతున్నాయో ఏమవుతుంది అనంటే మీ ఒకళ్ళతో ఒకళ్ళు పంచుకోకపోయేసరికి వాళ్ళేం చేసినా సరే ఫస్టు ఓకే, ఓకే అని వదిలేసి ఫైనల్‌గా అది పెద్ద కోపం కింద మారి చివరికి విడిపోవాల్సొస్తుంది.
కరెక్ట్.
ఆ చిన్న మొహమాటాలే. ఎందుకు అంటే ఓపెన్ అంటే అక్కర్లేని వాటిల్లో ఉండొద్దు. హాయిగా మనం ఎందుకంటే మనకు కావాల్సింది రిలేషనే.
కరెక్ట్.
ఎందుకు రిలేషన్ కావాలండి అంటారు. మన కుటుంబం ఫ్యామిలీ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత సొసైటీ కూడా ఇంపార్టెంట్‌గా ఉండాలి అంటే ఈ ఫ్యామిలీలో మనం బాగోవాలి. ఆ బాగోవాలి అంటే తప్పకుండా మనకి ఎవరి సహాయం కావాలి అంటే దేవత యొక్క అనుగ్రహం కావాలి. ఆ గుండెల్లో దేవత యొక్క శక్తి ఉంటేనే మనం ఓపెన్‌గా ఉండగలుగుతాం.
ఉండాల్సిందే.
ఇక్కడ అందుకనే చూడండి మనకు అష్టాదశ శక్తి పీఠాలని పెట్టారు. ఇప్పుడు అంటే మనం చెప్పుకోవాలి అన్నప్పుడు మనం గయ వెళ్తున్నాం నెక్స్ట్ ఈ మంత్ ఆగస్ట్‌లో. ఈ వెళ్తున్న టైంలో ఏంటి అంటే గయలో ఏంటి ఆవిడ మాంగళ్య గౌరిక.
ప్రత్యేకత.
ఆవిడ చెస్ట్ పడిన ప్లేసే అక్కడ. అంటే ఈ స్తన్యం పడిన ప్లేసు. అందువల్ల ఏమవుతుంది అనంటే అక్కడ ఏవైతే ఎమోషన్స్ ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకోవడానికే వెళుతున్నాం. ఇంక మీరు ఇందాక అన్నారు ఏంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అని. రాజశ్యామల అంటేనే వైఖరి వాక్ అధిదేవత. అందుకే ఆవిడ చేతిలో చూడండి చిలక ఉంటుంది. చిలక ఏం చేస్తూ ఉంటుంది?
చిలక పలుకులు.
వాళ్ళ ఓనర్ ఏం చెప్తే చిలక అది మాట్లాడుతుంది. అదే కదా చిలక యొక్క లక్షణం.
అవును. అవును.
అలాగే ఈ రాజశ్యామల శక్తి ఎప్పుడు గొంతులో ఉంటుందో అప్పుడే మంచిగా మాట్లాడడం, కమ్యూనికేషన్ స్కిల్స్. దానికి తోడు శ్రీచక్రంలో ఉన్న 7వ ఆవరణలో చూడండి వశిన్యాది వాగ్దేవతలు ఉంటారు అక్కడ. ఆ వశిన్యాది 8 కోణాలు ఉంటాయి. 8 కోణాల్లో 8 మంది దేవతలు. ఈ వశిన్యాది వాగ్దేవతలు ఎంత బాగా లలితా సహస్రం రాశారో మీకు తెలుసు.
అవును.
అంటే వాళ్ళు చెప్పాలనుకున్న జ్ఞానాన్ని ఎంత గొప్పగా చెప్పారు మనకు అర్థమయ్యేటట్టు అన్నది అది వాళ్ళొక్కళ్ళకే చెల్లుతుంది. అంటే అంత బాగా మాట్లాడడం.
ఇక్కడ ఏంటి అంటే చాలా మంది కమ్యూనికేషన్ అంటే కూడా అనుకుంటారు స్మార్ట్‌గా మాట్లాడితే అందరూ నమ్మేస్తారని.
కరెక్ట్.
కానీ స్మార్ట్‌గా మాట్లాడేసాం మనం. రైటే. కానీ ప్రకృతికున్న ధర్మం మర్చిపోకూడదు.
<laughs> రివర్స్‌లో అదే వస్తుంది.
నువ్వేమిస్తే నీకదే వస్తుంది.
కరెక్ట్.
అంతే కదా! ప్రతి చర్యకి ప్రతిచర్య. ఏది చేస్తున్నావో ఆ చర్యకి ప్రతిచర్య.
ఉంటుంది.
న్యూటన్ థర్డ్ లా అనుకోండి, కర్మ సిద్ధాంతం అనుకోండి. ఏదైనా అదే, నువ్వు చేసిందే నీకొస్తుంది. అప్పుడు నువ్వు స్మార్ట్‌గా మాట్లాడితే అందరూ నిన్ను స్మార్ట్‌గానే మోసం చేస్తారు.
<chuckles>
అంటే ఇక్కడ ఎలా మాట్లాడాలి అంటే ట్రూత్‌గా మాట్లాడాలి. అది వశిన్యాది వాగ్దేవతలు ఏం చెప్తారంటే, నొప్పించక తానొప్పక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి.
ధన్యుడు సుమతి.
అంటే అర్థం ఏమిటి అంటే మనం నొచ్చుకోకూడదు అబద్ధమాడి. అబద్ధం ఆడితే ఎప్పుడు మన గుండెల్లో ఏమొస్తుంది? గుబులే వస్తుంది. అదే నిజం చెప్పామనుకోండి మనం ఫ్రీగా ఉంటాం.
బాధ, భయం.
ఆ నిజాన్ని ఏంటి అంటే అలా అని నేను నిజం చెప్పేస్తున్నాను కదా అని మిమ్మల్ని ఏడిపించకూడదు. నేను అనుకున్నదంతా చెప్పేస్తున్నానని మీరు బాధపడే విషయం అవ్వకూడదు అది. నేను చెప్పాల్సిన విషయాన్ని నిజమే చెప్పాలి. ఎట్ the same time మీరు బాధపడకుండా చెప్పాలి.
ఎలా చెప్పాలో. <chuckles>
అది ఎలా చెప్పాలి అన్నది వశిన్యాది వాగ్దేవతలు నేర్పిస్తారు.
కరెక్ట్.
అంటే అబద్ధం చెప్పకూడదు, నిజాన్ని మీరు బాధపడకుండా చెప్పాలి. అది మనకి వశిన్యాది వాగ్దేవతలు ఎప్పుడైతే నేర్పించారో, శ్యామ ఏంటి అంటే మీరు చూడండి, ఆవిడ యొక్క శక్తి అనాహత చక్రంలో ఉంటుంది కదా. శ్రీ విద్య ఉపాసన చేసినప్పుడు ఏంటి అంటే ఫస్ట్ గొంతులోకి వెళ్ళి కమ్యూనికేషన్ అన్నది మార్చిన తర్వాత ఈ అమ్మవారి యొక్క శక్తి ఏంటి అంటే కిందకు వస్తుందిట. ఈవిని ఊర్ధ్వ శూన్య ప్రవాహిని అంటారు. అంటే ఫస్ట్ పైకి వెళ్తుంది, తర్వాత కిందకి శూన్యంలోకి వస్తుంది. ఇక్కడ శూన్యం ఏముందండి అంటారు. మణిపుర అనాహత చక్రాలు ఈ రెండింటికి కనెక్షన్ ఎలా ఉందిట అంటే ఒక లింక్ లా ఉందిట. దాని పేరు విష్ణు గ్రంథి అని పిలుస్తారు.
విష్ణు గ్రంథి అమ్మవారు.
ఆ విష్ణు గ్రంథి విభేదన చేసేది ఎవరు అంటే రాజశ్యామల.
<chuckles>
విష్ణు అంటే మీకు తెలుసు ఏంటి, మన స్థితికారకుడు. అది కాకుండా మాయను పెడుతూ ఉంటాడు. అంటే నిజం వైపు మనం వెళ్లకుండా ఎప్పుడూ అబద్ధాన్ని నిజం కింద చూపించేదే మాయ అంటే.
<chuckles>
ఆ మాయలో మన ఎప్పుడైతే పట్టుకెళ్తున్నాడో విష్ణుమూర్తి, ఈవిడ విష్ణు గ్రంథి విభేదన ద్వారా మన ఆత్మశక్తి అనేది పెరుగుతుంది. ఆత్మశక్తి పెరగడాన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారు, అంతే కదా.
ఓకే.
మీరు ధైర్యంగా దేనికైనా ముందుకు వెళ్ళాలి.
అసలు ఎన్ని రకాలుగా.
అంటే ఎస్కేప్ అవ్వకుండా దేనికైనా ముందుకు వెళ్ళే స్థితి ఏదైతే ఉందో, జనరల్గా ఏంటంటే మనం ఏ పని చేసినా సరే అది మన మీద పెట్టుకోం. ఎందుకు అంటే మనకి భయం. ఏం భయం? నన్ను ఎక్కడ మాట అనేస్తారో అని, ఎందుకు వచ్చింది అన్నట్టు.
ఎందుకొచ్చిందిలే అని అనుకుంటారు. <chuckles>
కానీ ఇలా అందరికీ ఎస్కేప్ అవుతున్నాం అనుకోవడంలో నిజంగా ఎస్కేప్ అవుతున్నది ఎవరికో ఒక్కసారి ఆలోచిస్తే మన్ని మనం తప్పించు తిరుగుతున్నాం.
మనమే.
అంతకంటే దౌర్భాగ్యం ఏమి ఉండదు.
<chuckles>
ఇక్కడ చెప్తాడు విష్ణు అంటే శ్యామ పూజ ద్వారా మనకు అర్థమయ్యేది అది. వశిన్యాది వాగ్దేవతల పూజ ద్వారా మనకు అర్థమయ్యేది అది. ఏంటి అంటే నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు ఎస్కేప్ అయ్యావో ఇంకా నీకు భయం తప్పితే ఏముంటుంది? ఇన్సెక్యూరిటీ.
అది అప్పుడు ధైర్యంగా ఉండవు.
అవును.
ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళకి పూజ చేయడం ద్వారా ఆ ధైర్యం వచ్చి ఆత్మశక్తి పెరగడం ద్వారా ఎస్కేప్ అవడం ఎంత తప్పో తెలుస్తుంది. దేనికైనా మనం ఏం చేయాలి?
కరెక్ట్. <chuckles>
ముందుకేయాలి ఒక అడుగు. ధైర్యం చాలా అవసరం. మీరు ఒక్కడుగు ముందుకేస్తే చాలు, దేవత 10 అడుగులు ముందుకేసుకుని వస్తుంది. ఆ ఒక్కడుగు వేయడానికే బోల్డన్ని కారణాలు చెప్తాం. నాకు టైం లేదండి పూజ చేయడానికి, లేకపోతే పూజ చేస్తూ కూర్చుంటే ఇన్ని పనులున్నాయి ఎవరు చేస్తారు?
కుదరట్లేదండి.
కాలమే ఆవిడ స్వరూపం. నువ్వు పూజ కనుక చేస్తే ఏమవుతుంది?
మిగతావన్నీ ఆటోమేటిక్‌గా సెట్ అయిపోతాయి.
మిగతా అన్నీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. ఆడికి వెళ్ళాక అది అర్థమయ్యేటట్టు ఎప్పుడు చేశారో మనం అనుకున్న ప్రతి దాంట్లోనూ కూడా ముందుకు వెళతాం ఈ ఉపాసన ద్వారా.
<chuckles>
అందుకే గయే మాంగళ్య గౌరిక, మాంగళ్య గౌరిక.
ఎలా ఉంటారమ్మా అమ్మవారు అసలక్కడ?
గయా అంటే అర్థం ఏమిటి చెప్పండి హిందీలో?
హిందీలో ఉంది.
వెళ్ళు, వెళ్ళడం అని.
వెళ్ళడం అని. ఆ! ఆ!
ఎక్కడికి వెళుతున్నావు?
ఆ!
మంగళం అంటే శుభప్రదమైన, గౌరీ అంటే ఆత్మశక్తిని పెంచుకోవడానికి.
ఆ! హ్మ్.
అదే గయే మాంగళ్య గౌరిక. అక్కడ పేర్లు కూడా అంతే అమ్మా.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ప్రయాగ వెళ్ళారనుకోండి, ప్రయాగే మాధవేశ్వరి.
హ్మ్. హ్మ్.
ప్రయాగ అంటే ఏంటి? గొప్ప యాగం.
హ్మ్.
గొప్ప యాగం ఎక్కడ అవుతుంది?
హ్మ్.
సైలెంట్గా ఉన్నప్పుడు.
హ్మ్.
మాధవ అంటే అర్థం అదే, సైలెన్స్ అని.
హ్మ్. మాధవేశ్వరి.
అలాగే ప్రతి శక్తి పీఠానికి ఆ పేరుకి, ఆ దేవత పేరుకి ఇదే అర్థం. గయా అంటే ఏంటి? వెళ్ళు. ఎటు వెళ్తున్నావు అంటే శుభప్రదంగా నీ జీవితాన్ని మార్చుకుని ఆత్మశక్తిని పెంచుకోవడానికి వెళుతున్నావు.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు అన్నీ నీకు సమకూరుతాయి. అంటే పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి అవుతుంది.
హ్మ్.
పిల్లలు పుట్టలేదు, పిల్లలు పుడతారు.
హ్మ్.
అంతేకాకుండా ఈ ఏదైతే కమ్యూనికేషన్ లోపం వల్లే భార్యాభర్తలు విడిపోవడం అయినా, లేకపోతే ఉద్యోగంలో ఎదగకపోవడం అయినా, జీవితంలో ఎదగకపోవడం అయినా, అన్ని ఎదుగుదలలు కలుగుతాయి ఈ మాంగళ్య గరుక దగ్గర మనం పూజ చేసుకోవడం వల్ల.
హ్మ్. అవును. ఏదైనా సరే రిలేటెడ్. హ్మ్. హ్మ్. మరి అలాంటి అవకాశం ఎలా దొరుకుతుందమ్మా? మీరు వెళ్తున్నారని అన్నారు కదా! అసలు మీరు ఏం ఏం కార్యక్రమాలు చేస్తారు?
ఇక్కడ 9వ శక్తి పీఠం అంటే 8 అయ్యాయి.
హ్మ్.
9వ దాని కింద మనం మాంగళ్య గౌరి దగ్గరికి వెళ్తున్నాం.
హ్మ్.
ఇక్కడ చేస్తున్నది ఏంటి అంటే ఇందాక చెప్పినట్టే ఈవిడ రాజశ్యామల అమ్మవారు కాబట్టి వశిన్యాది వాగ్దేవతలు అంటే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణి, జైని, సర్వేశ్వరి, కౌళిని, ఈ 8 మంది దేవతలకి 1,00,000 జపం, 10,000 హోమం.
హ్మ్.
అంతేకాకుండా వీళ్ళతో కూడి రాజశ్యామలకు కూడా 1,00,000 జపం, 10,000 హోమం అవుతుంది.
హ్మ్.
అంతేకాకుండా ఏంటి అంటే అనాహత చక్రాన్ని లో సూర్యశక్తి ఉంటేనే ప్రాణశక్తి పెరుగుతుంది కాబట్టి మనం మార్తాండ భైరవుడికి కూడా 1,00,000 జపం, 10,000 హోమం చేస్తున్నాం.
హ్మ్.
అంతేకాకుండా మాంగళ్య గౌరి శక్తిపీఠంలో మనం శతచండీ హోమాన్ని కూడా చేస్తున్నాం.
హ్మ్.
శతచండీ హోమం అంటే రోజుకి 7 రోజుల్లో పూర్తి చేస్తున్నాం.
హ్మ్.
రోజుకి 20 పారాయణలు, మనం 11 హోమాలు చొప్పున 7 అంటే సంకల్పం అన్నీ చెప్పుకుని 7 రోజుల్లో మనం ఈ హోమాన్ని పూర్తి చేసుకుంటున్నాం.
హ్మ్. ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు.
ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.
ఎప్పుడు జరగబోతుందమ్మా ఈ కార్యక్రమం?
ఇది ఆగస్టు 16వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు.
హ్మ్. హ్మ్. 16 నుంచి 22 సరిగ్గా నెల సమయం ఉంది దీనికి. ఒకవేళ ఎవరన్నా భక్తులు పాల్గొనాలి అని అనుకుంటే రావచ్చమ్మా?
పాల్గొనాలి అంటే తప్పకుండా వాళ్ళేంటి అంటే ప్రత్యక్షంగా లేదు, పరోక్షంగా పాల్గొనొచ్చు. అంటే వాళ్ళ పేరు గోత్రాలతో పాల్గొవచ్చు ఇక్కడ. ప్రత్యక్షంగా అంటే మేము 18 గంటలు పూర్తిగా ఈ జపాల్లోనే ఉండి హోమాలు చేయాలి.
ఓ.
కాబట్టి మేము ఎవరిని ఇక్కడ అంటే చూడండి, వచ్చిన వాళ్ళకి మనం ఏమి ఏర్పాట్లు కానీ వాళ్ళని ఏమి చూసుకోలేం. దానికి తోడు 18 గంటల పాటు మనం ఈ జపాల్లోనే ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి కూడా వాళ్ళు పాపం ఏమి చేయలేరు కాబట్టి అలా కూర్చోవాల్సి వస్తుంది.
అలా కూర్చోవాల్సి ఉంటుంది.
కాబట్టి అవి అసలు ఎవరిని రావడం అన్నది పెట్టుకోలేదు. హాయిగా వాళ్ళ పేరు గోత్రాలతో చేసుకోవచ్చు. వాళ్ళ సమస్య ఏంటో కనుక చెప్తే ఆ సమస్యను కూడా అక్కడ మనం ఏంటంటే సంకల్పంలో చెప్తున్నాం. అంతేకాకుండా ఇంకా అక్కడ జరిగే అంటే మేము మామూలుగా చేసే హోమాలు ఏంటి అంటే శ్రీ విద్య ఉపాసన చేస్తాం కాబట్టి గణపతి, శ్యామ, వారాహి, లలితకి జపాలు అంటే జపాలు, మళ్ళీ తర్పణాలు, హోమాలు, అంతేకాకుండా వాళ్ళకి ఆ యంత్రాలని డ్రా చేసి సిరిజ్యోతి పూజలను ఉంటాయి. ఏ దేవతకి ఆ దేవతకి చేస్తాం.
ఓ.
అంతేకాకుండా మామూలుగా మాకు ప్రతి నిత్యాగ్నిహోత్రం ఉంటుంది పీఠంలో, గణపతి, శ్యామ, వారాహి, లలిత, అంతేకాకుండా కామాఖ్య, కాలభైరవ, సుబ్రహ్మణ్య, ఈ ఏడుగురు దేవతల హోమాలు కూడా వాళ్ళ పేర్లతో జరుగుతాయి.
ఓ.
అంటే దీంట్లో వచ్చి పరోక్షంగా చేసిన వాళ్ళకి ఒకవేళ ఎవరైనా కనుక మాకు ఇంకా రావాలని ఉందండి అని అంటే వాళ్ళకి ప్రత్యేకంగా ఏంటి అంటే ఆ ప్రత్యేక రుసుముతో ఏం చేస్తున్నాము అని అంటే ఆ యొక్క పూర్ణాహుతి రోజున వాళ్ళు వచ్చే అవకాశం.
ఓ, చివరి రోజు.
కానీ ఆ అవకాశం కూడా ఎలా అంటే పూర్ణాహుతికి ఎవరైతే చేశారో వారి భార్య భర్త రావడం, ఆ పూర్ణాహుతి టైంకి పార్టిసిపేట్ చేయడం మళ్ళీ ఎందుకు అని అంటే మిగతా టైం అంతా మనం ఏం చేయలేం కాబట్టి పూర్ణాహుతి ఎక్కడ జరుగుతుందో తెలుసుకుని అక్కడికి వచ్చే అవకాశం అయితే ఉంది.
మళ్ళీ వచ్చేయచ్చు. కొంతమంది ఏంటంటే మేము బాగున్నామండి మా పిల్లల పేరు మీద, లేకపోతే మా తల్లిదండ్రుల పేరు మీద. ఇప్పుడు ఎక్కడో అమెరికాలో పిల్లలు ఉంటారు, మా తల్లిదండ్రుల పేరు మీద చేయాలండి, వారు అక్కడ ఇండియాలో ఉన్నారని చెప్పేవాళ్ళు ఉంటారు. అలా వేరే వాళ్ళ పేరు మీద కూడా చేయించవచ్చమ్మా?
చేయించవచ్చు. అది వాళ్ళ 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 ఇష్టం. వాళ్ళు ఏ పేరు చెప్తే ఆ పేరు మీదే మనం చేస్తాం.
సంకల్పం చెప్పాలి.
అంతేకాకుండా వాళ్ళకి ఏం సంకల్పం ఉంటే ఆ సంకల్పం. నాకేం సంకల్పం లేదండి అని కనుకంటే చక్కగా అమ్మవారిని చేరుకోవడానికి చేసుకోవడానికి కూడా ఇవి చేసుకోవచ్చు.
<laughs>
ఎందుకంటే 18 పీఠాల్లో జరుగుతున్నాయి కాబట్టి హాయిగా చేసుకోవచ్చు,
మామూలుగా ఇప్పుడు కాల్ చేసి నమోదు చేసుకోవచ్చమ్మా పేరు గోత్రం అవి ముందే చెప్తే మంచిది.
నమోదు చేసుకోవచ్చు.
ఎందుకంటే నెల రోజుల ముందుగానే చెప్తే మీకు కూడా అన్ని వీలవుతుంది, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు అనేవి కూడా. సంతోషం అమ్మ, చక్కగా వెళ్ళరండి, అమ్మవారి అనుగ్రహం ఉండాలి, అలాగే చకచకా పూర్తవ్వాలి అమ్మ దయతోటి. మిగతా ఇంకా ఎన్ని ఉన్నాయమ్మా? ఇంకా 10 దీంతో ఇంకా 9 ఉంటాయి, ఇంకా మళ్ళీ 9 ఉంటాయి ఇంకా.
ఇది 9వ పీఠం. ఇప్పటికి 8 అయ్యాయి, ఇంకా 9 ఉన్నాయి. ఉంటాయి, తర్వాత 9 ఉంటాయి. మే 26 వరకు జరుగుతాయి
ఓ 2026 సంవత్సరం వరకు.
2026 సంవత్సరం మే వరకు. అంటే మేము డిసెంబర్‌లో మొదలుపెట్టాం. మే 26కి 18 నెలలు పూర్తవుతుంది. ఇది కూడా ఏంటంటే ఒక నెల పౌర్ణమి చేస్తే రెండో నెల అమావాస్య చేస్తాం. అంటే ఆ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి.
ఓ బ్యాలెన్స్ చేయడానికి. ఆహా, అలా. ఓ ప్రతిసారి ఒకటే డేట్స్ అనేవి ఉండవు.
ఒకటే డేట్స్ లేవు.
అలా నెల నెల అలా మారుతూ ఉంటాయి.
నెల మారుతుంది.
అమ్మ ఇప్పుడు ఈ 9 ఉన్నాయి కదా, మిగతా 9, ఈ 9టికి మేము చేయించుకోవాలనుకుంటున్నామండి పూజ అనుకున్న వాళ్ళు కూడా అవకాశం ఉంటుందా?
హ్మ్. అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా చేసుకోవచ్చు.
ముందే చెప్పాలి.
అంటే కొంతమంది 18 పీఠాలకి కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్రెడీ 8 అయిపోయాయి కాబట్టి ఇక్కడి నుంచి కంటిన్యూయస్‌గా అన్నీ కట్టుకుంటాం అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు.
అమ్మ మరి పూజ ఇప్పుడు 6 రోజుల పాటు చేస్తారని అంటున్నారు కదా, అంటే ఎలా తెలుస్తుంది?
హ్మ్.
ఇప్పుడు చేయించుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, మరి పూజ అక్కడ జరుగుతుందా మా పేరు మీద అని మేము ఎలా తెలుసుకోవచ్చు అని అడుగుతారు.
హ్మ్. ఎలా తెలుసుకోవచ్చు అంటే వాట్సాప్, ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్, Website వీటన్నిటిలోను. ఒక్కొక్కసారి నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ యూట్యూబ్‌లో అక్కడ ఏదైనా మహత్యం ఉంటే ఆ టెంపుల్ గురించి చెప్పడం ఇదంతా కూడా జరుగుతుంది.
ఓ
వీటన్నిటి ద్వారా వాళ్ళకి మనం అక్కడే ఉన్నామని ప్రూఫ్ కానీ, అంటే ప్రూఫ్ కావాలి అనుకుంటే. లేకపోతే ఖచ్చితంగా అయితే 100% పూజ అయితే జరుగుతుంది వాళ్ళ పేర్లతో. దానికి హ్యాపీగా వాళ్ళకి హోమ విభూది కూడా అందుతుంది హాయిగా పంపిస్తే.
ఓ పంపిస్తారమ్మా ప్రసాదం. అయితే ఇంకొకటి, ఎవరైతే ఇలా పేరు గోత్రం నమోదు చేయించుకుని హోమం చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏమైనా నియమాలు పాటించాలమ్మా? మీరు అక్కడ హోమం చేస్తున్న వారం రోజులు ఇక్కడ వీళ్ళు కూడా ఏమైనా నియమాలు అలా?
నియమాలు అంటే ఏం పాటించక్కర్లే. కానీ అంత పెద్ద హోమం వాళ్ళ పేరుతో జరుగుతుంది కాబట్టి చక్కగా ఇక్కడ వాళ్ళేదో ఒక జపం. అంటే అవే జపాలు చేయాలని కూడా లేదు. ఒకవేళ కనుక ఆ మంత్రాలే కనుక వాళ్ళకున్నాయనుకోండి, తప్పకుండా జపం చేసుకోవచ్చు. అలా కాదు అంటే వాళ్ళ గురువులు ఎవరైనా ఇచ్చి ఏమీ లేవు అంటే శ్రీమాత్రే నమః అనైనా అంటూ ఆధ్యాత్మికంగా ఉంటే సరిపోతుంది. నియమాలు అంటే ఏమక్కర్లే. ఇంతకుముందు చేసేవాళ్ళైతే మనం చెప్పక్కర్లే. చేయకుండా మామూలుగా ఏదో కట్టేద్దాంలే అని అనుకుంటే మాత్రం ఆ 7 రోజులు, 8 రోజులు మనం టైం చెప్తాం కదా! వాళ్ళు చెప్పినప్పుడు పలానా రోజు పూర్ణాహుతి అని. ఆ పూర్ణాహుతి అయ్యే వరకు ఆ జపంలో ఉంటే చాలా మంచిది.
ఇంకా త్వరగా సిద్ధించే అవకాశం ఉంటుంది, అమ్మ అనుగ్రహం దొరికే అవకాశం.
త్వరగా ఉంటుంది.
మొత్తం మీద ఇలా ఫేస్బుక్ లో వీటిల్లో చూడొచ్చా అమ్మ?
చూడొచ్చు. మనం
అంటే లైవ్ అక్కడ మనకి చూడటానికి అవ్వదంటారా?
లైవ్ అంటే ఎవరు ఉండరు. మేమే చేస్తూ ఉంటాం. మేమే పూజ చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ లైవ్ పెట్టడానికి మాకు చాలా తక్కువ అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది ఒక్కొక్కసారి ఏంటి అంటే ఆ దేవాలయం లోపల చేయడం వల్ల లైవ్ పెట్టే అవకాశం మనకి చాలా తక్కువ ఉంటుంది.
ఓ
అన్నిటికంటే ఇంపార్టెంట్ అక్కడ ఆ గుళ్ళో చేయడం. అలాంటప్పుడు వాళ్ళు దాన్ని అలౌ చెయ్యరు కాబట్టి మేము మధ్య మధ్యలో ఫోటోలు తీసి అవి మాత్రం పెట్టగలుగుతాము.
అవును,
మనకి అక్కడ జరగడం చాలా ముఖ్యం.
నిజం.
మిగతావన్నీ కాదు కాబట్టి ఇంకా లైవ్ అన్నది మేము పెట్టుకోలేదు.
కానీ ధర్మబద్ధంగా ఏదైనా కోరిక ఉంది ఇలా చేసుకుంటున్నాం అంటే గనక అనతి కాలంలోనే అవి అంటే అమ్మవారి నుంచి ఆ అనుగ్రహం తెలుస్తుంది కదమ్మా.
చాలా తప్పకుండా అమ్మ నుంచి ఎప్పుడూ అనుగ్రహం తెలుస్తుంది. కాపోతే యద్భావం తద్భవతి. వచ్చిన దాన్ని మనం ఎంతవరకు తీసుకున్నాము అన్నది మాత్రం మన మీదే ఆధారపడి ఉంది. ఎందుకంటే ఒక్కొక్కసారి వచ్చినా సరే చాలామంది సాటిస్ఫై అవ్వరు. అంటే వచ్చిన దాంతో ఇంకోటేదో కావాలి అన్నట్టు. అలా అయినప్పుడు ఫలితం తెలీదు గానీ, లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఏ పూజకైనా, ఈ పూజ అని కాదు, ఏదైనా ఒక పూజ చేసామంటే ఖచ్చితంగా ఫలితం అన్నది మనం పొందుతాం.
ఎందులోనైనా
ఎందుకంటే అమ్మ అన్నీ మనకిచ్చేదే అమ్మ.
కరెక్ట్. ఇలా ఎంతో మంది చేయించుకుంటున్నారు కదమ్మా.
హ్మ్.
అన్ని అంటే అన్ని శక్తిపీఠాలకి కట్టిన వాళ్ళు కూడా ఉంటారు, అలా కూడా చేయించుకుంటారు.
ఉంటారమ్మా. హ్మ్.
ధన్యవాదాలమ్మా, చాలా మంచి కార్యక్రమం ఇది.
హ్మ్.
నమస్కారం. విన్నారు కదా, అష్టాదశ శక్తిపీఠాల్లో మీ పేరు గోత్రంతో వర్చువల్గా మీరు చక్కగా పూజా కార్యక్రమాలు హోమం చేయించుకోవచ్చండి. వివరాలు మీకు ఇంకా కావాలి, డీటెయిల్స్ మాకు ఇంకా కాస్త క్లారిటీ కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాల్ చేసి వివరాలు కనుక్కోండి. మీకు ఆసక్తి ఉంది, మేము వర్చువల్గా పాల్గొందాం అనుకుంటున్న వాళ్ళు ఈ విధంగా పాల్గొనొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అనుకుంటారు అంటే ఎలా అసలు పూజ జరుగుతుందా లేదా మా పేరు మీద అనేది. మీకు అక్కడ గర్భాలయంలో చేసినప్పుడు మాత్రమే మనకి లైవ్ స్ట్రీమింగ్ అనేది కుదరదు. కాని పక్షంలో ఫేస్బుక్ కావచ్చు, అలాగే యూట్యూబ్లో, అలాగే ఇన్స్టాలో దానికి తగ్గట్టుగా పిక్చర్స్ అనేవి ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటారు. పూర్తయిపోయిన తర్వాత మీకు కొద్ది రోజుల్లోనే భస్మం ఏదైతే ఉందో హోమ భస్మం అది ప్రసాదంగా అందజేస్తారండి. ఇంకా అన్నిటికన్నా మించి అమ్మ అనుగ్రహమే ఉంటుంది. ఇన్ని రకాల సమస్యలు మన నిత్య జీవితంలో మనం ఎదుర్కొంటూ ఉన్నాం, వీటన్నిటికీ పరిష్కారం అమ్మే చూపిస్తుందని మనం చాలా దృఢంగా నమ్ముతాం కదా. అలాంటి వాళ్ళు చక్కగా ఈ హోమంలో పాల్గొనండి. Venu Shyama Amma గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైతే పాల్గొనదలుచుకున్నారో స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. నమస్కారం.